భారత స్వాతంత్ర్య సమరయోధులు, దేశ ప్రథమ ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ దేశానికి చేసిన సేవలు ఎనలేనివని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి కొనియాడారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని మెడికల్ కళాశాల సమీపంలో ఉన్న బాలసదనంలో భారత ప్రథమ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా జిల్లా మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన బాలల దినోత్సవ వేడుకలకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ నెహ్రూ చిత్రపటానికి పూలు వేసి నివాళి అర్పించారు. అనంతరం అక్కడే ఉన్న చిన్నారులతో కేకు కట్ చేయించి బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారత స్వాతంత్ర్య సమరయోధులు, దేశ ప్రథమ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ దేశానికి చేసిన సేవలు ఎనలేనివని కొనియాడారు. నెహ్రూకి చిన్నారులు అంటే అమితమైన ప్రేమ ఉండేదని గుర్తు చేశారు. బాలసదనంలో ఉండే విద్యార్థులు ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలను సద్వినియోగం చేసుకుని బాగా చదువుకుని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులను, చిన్నారులను వారు కోరినట్లుగా హైదరాబాద్
Sir.
Okay.
Sir.
Very good. Very good. ఏ క్లాస్ మీరు?
నావిత.
First patient. Photo మీరు కూడా రన్నింగ్ చేసినారా? ఏ క్లాస్? Fourth class. మీరు ఫస్ట్ క్లాస్ వాళ్ళు కూడా ఇచ్చినారా? Very good.
Harshita. Harshita.
Mostly
School sir.
Very good.
Happy Children's Day.
Sir, Telangana Yes
ఇది కూడా sir.
Vanipriya second place sir డ్రాయింగ్లో.
అయితే బర్త్డే అయితే ఆయన బర్త్డే ఉంటే మనం ఎందుకు చేసుకుంటున్నాం చిల్డ్రన్?
ఆయనకు పిల్లలంటే ఇష్టం సార్.
కరెక్ట్ చెప్తున్నారు. ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టం అందున వారి బర్త్డేని మనం చిల్డ్రన్స్ డే చేసుకుంటాం. ఎవరు జవహర్లాల్ నెహ్రూ అంటే?
First prime minister.
అవును, కరెక్ట్, ఫస్ట్ ప్రైమ్. కానీ అదొకటేనా, ఇంకేమన్నా ఉన్నాయా?
Freedom fighter.
Freedom fighter కూడా ఉండే, కరెక్ట్. ఎవరు మీరంతా హిస్టరీ చదువుకున్నారు, very good. CEC students, okay, 11th 12th వాళ్ళు కూడా. సో మీకు తెలుసా, మన భారతదేశానికి పోరాటం కోసం కూడా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు బాగా పోరాటం చేసి మనకి స్వాతంత్రం తీసుకొచ్చినారు. అందుకే ఆయన పుట్టినరోజు మీద మనం ఈరోజు చిల్డ్రన్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. సో మీరందరూ కూడా చాలా చక్కగా కేక్ కట్ చేసుకుని మీరంతా కేక్ని కూడా తింటున్నారు. మీకు తర్వాత ఏదో ఎక్స్కర్షన్ కావాలని చెప్తున్నారు, ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు?
ఇంతకుముందు లాస్ట్ సూపర్ హిట్.
మీ సూపర్వైజర్ ఎవరు ఉంటారు? ఎక్కడికి వెళ్తారండి?
హైదరాబాద్లో కొన్ని ప్లేసెస్ సార్.
తీసుకెళ్ళండి ఒకసారి, మీరు మీ ప్లాన్ చేసి మీరు తీసుకెళ్ళండి. సో వెళ్తారా హైదరాబాద్కి?
వెళ్తాం సార్.
వెళ్ళి ఏం చేస్తారు? అక్కడ కూడా కేక్ తినొస్తారా? ఏం ఫిల్మ్ సిటీ చూస్తారా? రామోజీ ఫిల్మ్ సిటీ చూస్తారా? ఓకే, మీరు చెప్పండి మీరు ఎక్కడికి వెళ్తారో మనం ప్లాన్ చేద్దాం. సో మీరు ఇట్లానే మంచిగా చదువుకొని మీరు చాలా ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్లో దాంట్లో కూడా.